సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి. అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం వలన గత వీడియోలో చెప్పిన విధంగానే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు వచ్చేసి కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ నమోదైంది. కానీ ఇప్పుడు పరిస్థితి వచ్చేసి మారబోతోంది. ఎందుకంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ఆల్రెడీ చెప్పాను, వర్షాలు అనేవి పెరిగే అవకాశాలు ఈ రోజు నుంచి, ఈ రోజు అర్ధరాత్రి నుంచి కనిపిస్తుందని ఆల్రెడీ గత వీడియోలో చెప్పాను. ఎగ్జాక్ట్గా మనకేమంటే ఈ రోజు అర్ధరాత్రి నుంచి రానున్న రెండు రోజుల వరకు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా భారీ వర్షాలు పడేదానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ అనేది ఉంది. దాని గురించి ఎలా పడబోతుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది, ఎక్కడెక్కడ అతి భారీ లేదా భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి వివరంగా చాలా ఈజీగా మీ అందరికీ అర్థమయ్యే విధంగా ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. కాబట్టి అందరూ చివరిదాకా చూడండి, ఎక్కడా స్కిప్ చేయండి, ఎక్కడా స్కిప్ చేయకండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. Thank you. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనించినామంటే బంగాళాఖాతంలో ప్రస్తుతానికి చెన్నైకి తూర్పు భాగానికి ఒక అల్పపీడన ప్రాంతం అనేది కొనసాగుతోంది. అలానే మనకు బర్మా దేశం నుంచి, బంగ్లాదేశ్ నుంచి తేమతో పాటుగా చల్లటి గాలులు కూడా మనకు ఆంధ్రాలోకి ప్రవేశిస్తుంది. అలానే telangana రాష్ట్రంలో కూడా ప్రవేశిస్తుంది. ఈ చల్లటి గాలులు ఏమవుతుందంటే తెల్లవారి నుంచి సాయంకాలం వరకు మొత్తం మేఘావృతమై ఉన్న ఆకాశం, దాంతోపాటుగా ఏమంటే గాలులు కూడా మనకు ట్వంటీ కిలోమీటర్ పర్ అవర్ వరకు వీస్తుంది. సో అలాంటి పక్షంలో ఏమవుతుందంటే మనకు టోటల్గా ఆంధ్ర telangana రాష్ట్రాల్లో పూర్తిగా చల్లటి వాతావరణం ఉంటుంది. రాత్రిపూట కూడా ఏమంటే ఈ చలి అనేది ఇంకా తీవ్రమవుతుంది. దాని వలన వృద్ధులు ఉంటారు, అంటే అరవై ఐదేళ్ళు లేదా సెవెంటీ ఇయర్స్ పైబడిన వాళ్ళందరూ సఫర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎందుకు సఫర్ అవుతారంటే ఈ చలి అనేది తేమతో కూడిన చలి. సో తేమతో కూడిన చలి ఉన్నప్పుడు జలుబు చేయడం అనేది చాలా సహజమవుతుంది. సో అలాంటి టైంలో వచ్చేసి బయట తిరగడము, అలానే రాత్రిపూట కొంచెం చినుకులు పడుతున్నా కానీ ఆ వర్షంలో తడవడము, ఇలాంటివి చేసిన వెంటనే మనము ఆవిరి పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. లేదా ఆవిరన్నా లేకపోతే కొంచెం వేడిగా ఉన్న రూమ్లోకి వెళ్ళడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తల తుడుచుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి పక్షంలో వర్షాలు కూడా మనకి ఎక్కువ అవుతుంది కాబట్టి రానున్న రోజుల్లో ముఖ్యంగా రెండు రోజులు, రానున్న రెండు రోజులు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండడం చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మనము వెదర్ అప్డేట్లోకి వెళ్తాం. ఎలా వర్షాలు పడుతుంది, ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుంది ఇప్పుడు. ఎందుకంటే ఈ అల్పపీడనం వచ్చేసి మెల్లగా డ్రిఫ్ట్ డ్రిఫ్ట్ అయ్యి ఇలా తమిళనాడు, శ్రీలంక ప్రాంతం ఈ మధ్య భాగంలో ఎక్కడన్నా తాకే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఇలా రావడం వలన మనకు వర్షాలు అనేవి బంగాళాఖాతంలో ఉండే తేమ దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లోకి పూర్తి స్థాయిలో ప్రవేశిస్తుంది కాబట్టి పుల్ ఎఫెక్ట్ కారణంగా వర్షాలు అనేవి ఉంటుంది.
ఇక్కడ మనం ఒక్కసారి వాతావరణ పరిస్థితిని ఒక్కసారి మనం గమనించినామంటే బంగాళాఖాతంలో ఈ ప్రాంతంలో అంటే చెన్నైకి తూర్పు భాగంలో ఉన్న ప్రాంతం నుంచి మెల్లగా తమిళనాడు ప్రాంతంలోకి అల్పపీడనం షిఫ్ట్ అవుతుంది కాబట్టి తేమగాలులు ఇలా మనకు ఈజీగా తిరుపతి, నెల్లూరు జిల్లాల్లోకి రేపు ప్రవేశించే అవకాశాలు కనిపిస్తుంది. ఇది స్టడీగా అంటే చాలా నెమ్మదిగా లోపలికి వెళ్తుంది కాబట్టి అంటే అట్లీస్ట్ ఒక టూ డేస్, ఈరోజు రేపు టూ డేస్ తీసుకుంటుంది కాబట్టి అలా ట్వంటీ సెవెంత్కి తమిళనాడు ప్రాంతంలోకి వెళ్తుంది. ఇరవై ఆరున చెన్నైకి కొంచెం ఆగ్నేయ భాగంగా ఉన్న ఇరవై ఏడో తారీఖునికి తమిళనాడు లోపలికి వెళ్తే ఇంకా బలహీన పడిపోతుంది కాబట్టి ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ టూ డేస్లో మనము వర్షాలనైతే ఎదురు చూడవచ్చు. ముఖ్యంగా ఏంటంటే నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఈ రెండు జిల్లాల్లో మనకు వర్షాలు అనేవి విస్తారంగా ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇది ఒక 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 ప్యాటర్న్గా చెప్తున్నాను. అలానే దక్షిణ ప్రకాశం జిల్లాలో కూడా కొన్ని వర్షాలు ఉంటుంది. దాంతోపాటుగా కృష్ణా, బాపట్ల, అలానే వచ్చేసి మనకు గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా కోనసీమ జిల్లాల్లో, అలానే పశ్చిమ గోదావరి జిల్లాల్లో తేలికపాటి వర్షాలు అక్కడక్కడ ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఈవెన్ guntur జిల్లాతో పాటుగా పల్నాడు, అలానే వచ్చేసి కాస్తంత నంద్యాల జిల్లాలో కూడా కాస్తంత తేలికపాటి, అంటే మరీ ఎక్కువ ఉండదు, తేలికపాటి వర్షాలు సాయంకాలం సమయంలో ఉండే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుందండి. అలానే telangana రాష్ట్రంలో కూడా కొంచెం తాకిడి ఉంటుంది. బార్డర్ ఏరియాస్ అంటే నల్గొండ, సూర్యాపేట, దాంతోపాటుగా నాగర్ కర్నూలు ఇలాంటి ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు అనేవి ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఇంటీరియర్ ఏరియాస్ తీసుకుంటే చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లా, సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు అయితే అక్కడక్కడ ఉండే అవకాశాలు కనిపిస్తుంది. కానీ భారీ వర్షాలు మాత్రం తిరుపతి, నెల్లూరు జిల్లాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశాలు అయితే ఈ యొక్క అల్పపీడనం వలన కనిపిస్తుంది. అలానే నేను ఒక్కసారి ఇమేజ్ గీశాను, మీ అందరికీ అర్థం అవ్వాలా, మన తెలుగులో ఉండాలా అన్న ఒక ఉద్దేశం మాత్రమే తీసుకొని ఈ ఇమేజ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ క్లియర్గా ఇండికేట్ చేశాను రాగల ఇరవై నాలుగు గంటల్లో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుందన్న దాని గురించి. ఒకసారి దీన్ని కూడా మనము పరిశీలన చేస్తాం. ఇక్కడ మనం తిరుపతి తీసుకుంటే తిరుపతి నగరానికి, అలానే తిరుపతి నగరం ఉత్తర భాగంలో భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే రానున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో కనిపిస్తుంది. అలానే నెల్లూరు నగరం, ఇక్కడ కలర్ మార్చి చూపిస్తాను, మీకు అందరికీ క్లారిటీ వస్తుంది. నెల్లూరు నగరంలో మోస్తరు వర్షాలు ఉంటుంది, అక్కడక్కడ భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు కనిపిస్తుంది. ఈవెన్ కావలి, సూళ్లూరుపేట, దాంతోపాటుగా వెంకటగిరి ఇలాంటి ప్రాంతాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఈవెన్ చెన్నైలో కూడా రేపు మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. అలానే కొంచెం లోపలికి వెళ్ళామంటే కడప, దాంతోపాటుగా అన్నమయ్య అంటే రాజంపేట ఇలాంటి ప్లేసెస్, దాంతోపాటుగా మదనపల్లి, చిత్తూరు, అలానే ఒంగోలు, దాంతోపాటుగా బాపట్ల, మచిలీపట్నంలో తేలికపాటి వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఇలాంటి ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉంటుంది, కానీ చాలా స్వల్పంగా ఉండే అవకాశాలు అయితే మనకు రేపు కనిపిస్తుంది. రాగల ఇరవై నాలుగు గంటల్లో చాలా స్వల్పంగా ఈ ప్రాంతాల్లో ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. guntur జిల్లా దక్షిణ భాగంలో కూడా కొంచెం తేలికపాటి వర్షాలు ఉండే అవకాశాలు, గతంలో చెప్పిన విధంగానే వర్షాలు కూడా ఉండే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుందండి. అలానే డిస్ట్రిక్ట్ బై డిస్ట్రిక్ట్ కూడా వెదర్ ఫోర్కాస్ట్ ఇచ్చాను, ఒకసారి దాన్ని కూడా చూద్దాం. చాలా షార్ట్గా మనం ముగించేద్దాం. సో ఇక్కడ మార్క్ చేసిన దాంట్లో హెవీ రెయిన్ఫాల్ వచ్చేసి ఓన్లీ నెల్లూరు జిల్లాకు మాత్రమే ఇవ్వడం జరిగింది. నెల్లూరు జిల్లా అలానే తిరుపతి జిల్లా రెండు జిల్లాలకి heavy rainfall for next two days, ఇవి రెండు జిల్లాలకు మాత్రమే ఇవ్వడం జరిగింది. ప్రకాశం జిల్లాలో మాత్రం మోడరేట్ రెయిన్ఫాల్ ఓన్లీ దక్షిణ ప్రకాశం జిల్లా, దక్షిణ కోస్తా ప్రకాశం అంటే సింగారాయకొండ లేకపోతే కందుకూరు ఇలాంటి ప్రాంతాల్లో మోడరేట్ రెయిన్ఫాల్ ఉండే అవకాశాలు ఉన్నట్టుగా చూపిస్తున్నాను. అలానే మిగిలిన అన్ని కోస్తా జిల్లాల్లోకి లైట్ రెయిన్ఫాల్ ప్రాబబిలిటీ అనేది ఇచ్చాను. దాంతోపాటుగా అనంతపురం జిల్లా తీసుకుంటే ఇరవై ఏడో తారీఖున వర్షాలు ఉన్నట్టుగా చూపిస్తాను. అలానే చిత్తూరు తీసుకుంటే రెండు రోజులు ఇరవై ఆరు ఇరవై ఏడు లైట్ రెయిన్ఫాల్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే అనకాపల్లి, దాంతోపాటుగా వివిధ ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో రేపు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే శ్రీకాకుళం, విశా విశాఖపట్నం, విజయనగరం, పశ్చిమ గోదావరి అన్ని జిల్లాల్లో రేపు మాత్రమే వర్షాలు పడేదానికి ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. కానీ ఇప్పుడు మనము వేరే ప్రాంతాలకు తీసుకుంటే తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో మాత్రం రెండు రోజులు twenty six twenty seven two days వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే మోడల్ ఫోర్కాస్ట్ ఒకసారి మనం చూసినామంటే కేవలం తిరుపతి, నెల్లూరు జిల్లాలకు మాత్రమే అత్యధికంగా వర్షాలు చూపిస్తున్నాయి. సో ఎగ్జాక్ట్లీ మనం మనం ఇచ్చిన ప్యాటర్న్ కూడా ఆల్మోస్ట్ మోడల్ ప్యాటర్న్గానే ఫోకస్ అవుతుంది కాబట్టి ఈ ప్రాంతాల్లోనే అత్యధిక వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుందండి. ఇది అండి వాళ్ళకి వాతావరణ update. Thanks for watching this video అండి.